Hi, hello, welcome to V G H T V. ఈరోజు మీకు ఓ ఇంట్రెస్టింగ్ టాపిక్ చెప్తా. ఇంట్రెస్టింగ్ టాపిక్ అంటే ఆదోనిలో జరిగిన మూడు కోట్ల కుంభకోణం గురించి. మూడు కోట్ల కుంభకోణం అనేప్పటికీ మీకు ఇప్పటికి పిక్చర్ క్లియర్గా అర్థమైపోయి ఉంటుంది. అదేంటి? శ్రీ మహాయోగి లక్ష్మమ్మ బ్యాంక్. ఈ లక్ష్మమ్మ బ్యాంక్కి సంబంధించి మూడు కోట్ల కుంభకోణం జరిగింది. ఈ లక్ష్మమ్మ బ్యాంక్ మూడు కోట్ల కుంభకోణం ఒక సైడ్ జరిగితే, ఇందుకు సంబంధించి ఒక మేనేజర్, అంటే బ్యాంకులో ఒక చిన్న తరహా ఉద్యోగి, టౌన్ బ్యాంక్లో ఒక చిన్న తరహా ఉద్యోగి, ఈ చిన్న తరహా ఉద్యోగికి సంబంధించి ఆయనే మూడు కోట్ల కుంభకోణం చేశారనేసి బ్యాంకుకి సంబంధించిన యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వాళ్ళపై త్రీ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. ఈ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిన తర్వాత ఇప్పటివరకు ఏం జరుగుతుందో ప్రజలకైతే తెలియడం లేదు. పోలీసులు దాన్ని చాకచక్యంగా కేసును ఛేదిస్తున్న పార్ట్ ఒకటైతే, ఇంకొక ఇంకొక ఆలోచన విధానంగా మనము కొంచెం విశ్లేషిస్తే అసలు బ్యాంక్ ఎంత గుడ్డిగా మూడు కోట్లు ఎలా ఇచ్చింది? కేవలం మేనేజర్ గారు చెప్పితే ఆ బ్యాంక్ డైరెక్టర్లు చూసుకోలేదా? అలాగే బ్యాంక్ బ్యాంక్ చైర్మన్ గారు చూసుకోలేదా? అసలు ఇవన్నీ మనం పక్కన పెడితే ఒక బ్యాంకులో, ఒక లక్ష్మీ బ్యాంక్, టౌన్ బ్యాంక్ కానివ్వండి, ఇంకో బ్యాంక్ కానివ్వండి, ఏదన్నా పోతే లీగల్ ఒపీనియన్ కంపల్సరీ తీసుకుంటారు. లీగల్ ఒపీనియన్ తీసుకున్నప్పుడు ఆ సర్వే నెంబర్ ఏంటి, ఆ సర్వే నెంబర్ ఎవరి పేరు మీద ఉంది, అసలు ఏంటి అనే విషయాలు కూడా చర్చించలేదా? ఇప్పుడు అట్ట ఆ సర్వే నెంబర్ మీద వెళితే ఇది అమ్మడానికి లేదు, వేరే పేరు మీద ఉంది, మఠం పేరు మీద ఉంది, ప్రభుత్వ భూమి అంటున్నారు. మళ్ళీ అప్పుడు పెట్టేటప్పుడు లీగల్ ఒపీనియన్లో తీసుకోలేదా? ఇందులో రాజకీయం ఏంటి, ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు, డైరెక్టర్లు చూసుకోలేదా, చైర్మన్ చూసుకోలేదా, మిగిలిన వాళ్ళు చూసుకోలేదా? అసలు ఎల్ఏ మల్లేశప్ప చనిపోవడానికి కారణం ఎవరు? ఆయన నేచురల్గా చనిపోయారా, చనిపోకముందు ఏదైనా టార్చర్ పెట్టారా? అసలు సురేష్ శివలాల్కి ఈ బ్యాంక్ లోన్కి, ఎల్ఏ మల్లేశప్పకి, అలాగే అలియాస్ గిడ్డి మల్లికి, ఇలా ఇలా ఎవరెవరు అందరి పేర్లు వినిపిస్తున్నాయి. అసలు ఎవరిది ఎంత నిజం, ఎవరు మంచి వాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు, ఏది నిజం ఏది అబద్ధం అనేది త్వరలో మీ విజిఎస్ టీవీలో విశ్లేషణాత్మక కథనం చూడండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. తెలుసుగా V G H T V.